పేరు రాగం ప్రసాద్,
ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ ఇక్కడే లోకలే, కోర్సుపాడు గ్రామం, బాపట్ల జిల్లా.
మా ఏంది ఈసారి జగన్ గారు వచ్చే అవకాశం ఉందంటారా? మీరు అందరు నమ్మకంతో ఇక్కడ సిద్ధం సభ దాకా వచ్చారు, అన్ని ప్రోగ్రాంలకు వెళ్తున్నారు. ప్రతిపక్షాలు ఏమో జగన్ వచ్చారు ఈసారి ఎన్నికల్లో చిచ్చు చిత్తుగా ఓడిపోబోతున్నారు అంటున్నారు, మీరేమంటారు?
జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఫామ్ చేసేది రెండు వేల ఇరవై నాలుగులో మే ముప్పై ఒకటి వైజాగ్లో ప్రమాణ స్వీకారం చేస్తాడు.
ఎందుకు అంత కాన్ఫిడెన్స్ మీకు?
కాన్ఫిడెన్స్ అంటే జగనన్న పెట్టిన పథకాలు అలా ఉన్నాయండి.
ఆ.
జగనన్న గోరుముద్ద, జగనన్న విద్యాయన, జగనన్న వసతి దీవెన, జగనన్న చేయూత, జగనన్న చేదోడు, వైఎ వైఎస్ఆర్ రైతు భరోసా, ఎన్నో పథకాలు పెట్టాడు.
ఇది చెప్పడానికే కానీ ప్రజలందరికీ చేరుకోలేదని చెప్పేసి అంటున్నారు, మీరేమంటారు?
ఎందుకు చేరుకోలేదు? అందరూ చేరుకున్నాయి.
ఉమ్.
ప్రతి మన ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఈ కోట్ల మంది జనం ఉన్నారు కదా, ప్రతి ఇంటికి పథకం చేరింది.
ఉమ్.
ఆ పార్టీ ఈ పార్టీ అనే విభేదం ఏమీ లేదు.
ఉమ్.
అందరికీ ఒకటో తారీఖు పెన్షన్ వస్తుంది, రైతు భరోసా పడుతుంది, పిల్లలకు విద్యా దీవెన, వసతి దీవెన, గోరుముద్ద, జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన అన్నీ పడుతున్నాయి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు జగన్ గారిని అధపాతాలని తొక్కేయబోతున్నాను అన్నారు కదా.
అవన్నీ అయ్యే పని కాదని పవన్ కళ్యాణ్ అసెంబ్లీ గేటు కూడా తొక్కలేడండి.
ఆ.
ఆయన ఎంపీగా వెళ్ళిపోతున్నాడు.
సొంత చెల్లెల్నే ఏడిపించాడు, అసలు జగన్ ఏం మనిషి అని అంటున్నారు మరి.
ఇవన్నీ మామూలుగా ఏంటంటే ప్రతి కుటుంబంలో ఉండే ఇవన్నీ మామూలుగా, అవన్నీ మనం అనుకోకూడదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళ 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 ఇష్టానుసారం ఎలా ఉంటుందో అలా జరిగిపోద్ది.
ఉమ్.
ఓకేనా?
ఇప్పుడు పేదలందరూ కూడా జగన్ గారి పక్షంలో ఉన్నారని మీరు నమ్ముతున్నారా?
జగన్ వారి పక్షాన ఉంది పేదల పేదలు లేక పేదలందరూ జగన్ పక్షాన ఉన్నారు.
ఉమ్.
అరవై మూడు లక్షల డెబ్బై ఏళ్ళ మంది పింఛన్దారులు ఉన్నారు.
ఉమ్.
ఏమో ఓకేనా?
రాజధాని వల్ల చాలా ఎఫెక్ట్ పడుద్ది జగన్ గారి మీద అంటున్నారు, మీరు ఏమంటారు?
ఏ రాజధానిలో ఎఫెక్ట్ ఏం పడుతుంది?
ఇప్పటికి ఒక రాజధాని చెప్పుకోవడానికి మనకు లేదు అని చెప్పేసి అంటున్నారు కదా.
రాజధాని చెప్పుకోవడానికి ఉంది, రాజధాని చెప్పుకోవడానికి లేకపోతే ఏముంది? అమరావతి మన రాజధాని ఉంది కదా.
మరి ఇప్పుడు గెలిస్తే అమరావతి కాదు వైజాగ్ అంటున్నారు కదా.
వైజాగ్ అంటే అది ఆంధ్ర ఇంటర్సిటీ కాబట్టి అక్కడ చేసుకోవచ్చు. ఏమైంది రాజధాని?
ఉమ్.
ఏమైంది?
ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారిని గ్రాఫిక్స్ అన్నారు, ఇప్పుడు ఇదే ఎన్నికల ముందు సేమ్ జగన్ గారు కూడా కోడికత్తి గ్రాఫిక్స్ అని ఒకటి వీడియో రిలీజ్ చేశారు వైజాగ్ అంటున్నారు, మీరు ఏమంటారు దీనిపైన?
ఇవన్నీ మామూలు అనేది రాజకీయం అనేది సహజం జరుగుతుంటాయి.
ఉమ్.
వాళ్ళు వీళ్ళు అది వాళ్ళు ఒకరు అనుకుంటారు, ఒకరు అనుకుంటారు.
ఉమ్.
ఇవన్నీ ఇవన్నీ కాకుండా టోటల్గా రూరల్గా ఒకటి చెబుతా నేను, జగనన్న వచ్చేది ఖాయం.
ఉమ్. ఉమ్.
రెండు వేల ఇరవై నాలుగులో జగనన్న సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు.
కాన్ఫిడెన్స్గా.
ఓకే.
ఓకే.